అందరికీ praise the Lord. Welcome to my channel, welcome to another video. December వచ్చిందంటే చాలు, నవంబర్ డిసెంబర్ అంటేనే క్రిస్మస్ సాంగ్స్ అనేవి మొత్తం అందరూ కొత్త కొత్త సాంగ్స్ అనేవి రాయడం మనకి తెలుగు christian కమ్యూనిటీ అందజేస్తూ ఉంటారు. చాలా పాటలు వస్తున్నాయి. ప్రతి ఒక్కరు ఏదో హడావిడిగా క్రిస్మస్ అనేసి ఏదో ఎంజాయ్ చేయడం కోసం అట్లా పాటలు రిలీజ్ చేస్తున్నారు. కానీ మంచిగా ఆత్మీయంగా ఉండే పాటలు చాలా రేర్ అయిపోయాయి. సో మనకి ఈ సంవత్సరం కూడా క్రిస్మస్ సీజన్ అనేది స్టార్ట్ అయింది. మనకి జనరల్గా మనకి నవంబర్ నుంచే ఆ వైబ్ అనేది వస్తూ ఉంటుంది. డిసెంబర్ 1 నుంచి ఇక అందరి సెమీ క్రిస్మస్ కానీ ఇవన్నీ మనం పెట్టుకొని ప్రేయర్స్ పెట్టుకొని సువార్త అనేది ప్రకటించుకుంటూ ఉంటాం. చాలా మందికి క్రిస్మస్ సీజన్ రాగానే కొత్త కొత్త పాటలు రిలీజ్ అవుతూ ఉంటాయి. ఈ పాటలలో ఏది పాడాలనే కన్ఫ్యూజన్తో చాలా మంది ఉంటారు. సో ఈ 2025లో మనకి చాలా కొత్త పాటలు వచ్చాయి. ఈ కొత్త పాటలలో మనం ఏమి పాడాలి, మంచిగా మనకి అర్థవంతంగా ఏది బాగుంది అనేది మనం ఒకసారి సెర్చ్ చేసి ఏ పాటలు పాడాలనేవి మనం ఈ వీడియోలో చూద్దాం. సో వీడియో వచ్చేసి చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. సో వీడియోలోకి వెళ్ళే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే అందరూ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మనలాంటి బిలీవర్స్ దగ్గరికి ఎక్కువ మంది దగ్గరికి వీడియో రికమెండ్ అవుద్ది. సో దాని ద్వారా వాళ్ళు ఎంతో కొంత ఈ విషయం తెలుసుకుంటారు. సో అలాగే ఇలాంటి మరిన్ని మంచి christian వీడియోస్, ఇలాంటి మ్యూజిక్ వీడియోస్ చేయడానికి నాకు కూడా కొంచెం సపోర్టివ్గా ఉంటుంది. సో కాబట్టి మీరు లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ పాయింట్ ఏంటంటే క్రిస్మస్ అనగానే మనకి మెయిన్ మనకు గుర్తు రావాల్సింది ఏదైనా ఒక పాట రాసినప్పుడు ఏదైనా ఒక పాటలో ఆ పాటకు సంబంధించి ఒక 3 విషయాలు చెప్తా. ఏంటంటే ఫస్ట్ పాయింట్, ఒక పాటలో సువార్త ప్రకటించబడాలి. ఏసయ్య ఎవరో ప్రజలకు తెలియాలి, ఏసయ్య పరిచయం అవ్వాలి. మనం సంతోషపడి మనం ఎగిరి మనం గంతులేసి మనం ఏదేదో హడావిడి చేసి అట్లా ఉండకూడదు అనమాట. ప్రేయర్స్లలో పెడితే ఎవరైనా మనకు తెలియకపోవచ్చు కానీ చాలా మంది గమనిస్తూ ఉంటారు, ఆ పాటను వింటూ ఉంటారు. కాబట్టి మనం పాడే పాటలో సువార్త అనేది ప్రకటించబడాలి. ఇంకొకటి ఉండవలసిన ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే ఆ పాట ద్వారా సంఘానికి మేలు కలగాలి. ఓకేనా? ఆ పాట ద్వారా సంఘానికి ఉపయోగం కలగాలి. ఆ పాట ద్వారా సంఘం బలపరచబడాలి. సంఘాన్ని బలపరిచేది గాను లేదా సంఘాన్ని ఏమైనా సరి చేసుకోవాల్సిన విషయాలు ఏమన్నా ఉంటే, క్రిస్మస్ అంటే ఇప్పుడు ఒక పాట వచ్చింది, ఏదో పాట అది. ఆ పాటలో క్రిస్మస్ అంటే సంబరాలు కాదు, వంటలు కాదు, నువ్వు బట్టలు కొనుక్కోవడం కాదు, నువ్వు ఎంజాయ్ చేయడం కాదు, క్రిస్మస్ అంటే అని ఒక హెచ్చరింపు లాగా ఆ పాట వచ్చింది. ఆ పాట నాకు పేరు గుర్తు రావట్లేదు, ఆ పాట ఎంత అర్థవంతంగా ఉందో. సో అలా అర్థవంతంగా మనల్ని హెచ్చరించేదై ఉండాలి ఆ పాట. అంటే ఓన్లీ క్రిస్మస్ అనే కాదు చెప్తున్నా మీకు. సో ఆ పాటలో సంఘాన్ని బలపరిచేదై ఉండాలి. అందులో సంఘాన్ని బలపరిచే విషయాలు ఉండాలి. ఆ పాట సంఘాన్ని బలపరిచేదై ఉండాలి, అంత ఆత్మీయంగా ఉండాలన్నమాట. సో ఓకేనా? ఫస్ట్ పాయింట్, ఆ పాట ద్వారా సువార్త ప్రకటించబడాలి. సెకండ్ పాయింట్, ఆ పాట ద్వారా సంఘం బలపరచబడాలి, సంఘం ఆత్మీయతలు ఎదగాలి. ఫైనల్గా థర్డ్ పాయింట్ వచ్చేసి ఏంటంటే ఆ పాటలో ఈ క్రిస్మస్ సంబంధించి అయితే ఆ పాటలో ఏసయ్య ఎందుకు పుట్టాడో తెలియపరచాలి ఆ పాట. ఓకేనా? ఆ సాంగ్లో ఏసయ్య ఎందుకు పుట్టాడు, మన పాపాల కోసమే, మీద ఉన్న మరణాన్ని దాన్ని కొట్టివేయడానికి ఏసయ్య పుట్టాడు అని ఆయన ఎందుకు పుట్టాడో ఆ జన్మ కారణం చెప్పాలి ఆ క్రిస్మస్ పాటలో. ఆయన ఎందుకు పుట్టాడు, మన కోసమే, మనుషులందరి కోసం, మన కోసమే ఆయన పుట్టాడు, మన కోసమే చనిపోయాడు, మన కోసమే తిరిగి లేచాడు, ఆయన రక్షణ కార్యాన్ని ఆయన జరిగించడానికి పుట్టాడు. ప్రజలకి ఒక చాటింపు వేసే విధంగా మన క్రిస్మస్ పాటలు అనేవి ఉండాలి. అంతేగాని ఆయన పశువుల పాకలో పుట్టాడు, పసిబాలుడు, ఎందుకు ఈ విషయాలన్నీ అంటే ఒక పాట ఏసై ఎలివేట్ చేయాలి, ఒక పాట ఏసైని ఎలివేట్ చేయాలి, ఆత్మల్ని కట్టే విధంగా, ఆత్మల్ని రక్షించే విధంగా ఒక పాట ఉండాలి.
యేసయ్యని మహిమపరిచే విధంగా, యేసయ్యని పొగిడే విధంగా ఒక పాట ఉండాలి. అంతేగాని ప్రతి ఒక్కళ్ళు అందరూ ఏయేయో పాట రాసేసి ఇక్కడ పుట్టాడు, అక్కడ పుట్టాడు, అక్కడ పుట్టాడు, ఇక్కడ పుట్టాడు, పశువుల పాకలో పుట్టాడు, అవసరమైన విషయాలన్నింటినీ వాళ్ళ సంబరం కోసం, వాళ్ళ సంతోషం కోసం, వాళ్ళ మెప్పు కోసం, వాళ్ళు ఏదో మేమేదో పాట అన్నట్టుగా ఏదో హడావుడిగా రాసేస్తున్నారు. దేవుని ఆత్మ చేత, దేవుని ప్రేరేపణ చేత ఎవరు పాటలు రాయట్లేదు. లేదు లేదు, ఎవరి మీద పర్సనల్గా నాకు ఏ ఉద్దేశం లేదు, కానీ చెప్తున్నా, వస్తున్న ప్రతి పాట కూడా గమనిస్తూ ఉంటాం కదా. సో ఈ సంవత్సరం మనం ఎటువంటి పాట పాడుకోవాలి, ఈ సంవత్సరం ఏ పాట ఆ విధంగా ఇప్పుడు మనం చెప్పుకున్న విషయాలకి సరిగ్గా సరితూగగలిగిన పాట ఏది ఉంది అని మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఏ పాట అలా అర్థవంతంగా, మంచిగా, ఆత్మీయంగా, ఆత్మ సంబంధంగా ఉందో కొన్ని చూద్దాం, ఓకేనా? నాకైతే కొన్ని ఒకటి ఒకటి రెండు మూడు పాటలు నచ్చాయి. అందులో నాకు ఫస్ట్ పాట ఏంటంటే చెప్తా చూడండి. సో నాకు ఈ సంవత్సరం వచ్చిన పాటలో బేసిక్గా హోసన్నా మినిస్ట్రీస్ వాళ్ళు ఎప్పుడు క్రిస్మస్ సాంగ్ అనేది రిలీజ్ చేయలేదు. కానీ ఫస్ట్ టైం మనకి ఈసారి క్రిస్మస్ సాంగ్ అనేది రిలీజ్ చేయడం జరిగిందంటే మనం హోసన్నా మినిస్ట్రీస్ పాటల కోసం చాలా ఇంట్రెస్ట్గా, చాలా ఉత్సాహంతో ఎదురు చూస్తూ ఉంటాం. గుడారాల పండుగలో విడుదలయ్యే పాటలు కానివ్వండి, వాళ్ళు విడుదల చేసే పాటలు అంటే ఇక గుడారాల పండుగకే ఒక్కసారి రిలీజ్ చేస్తారు. అసలు అవి ఎంత అద్భుతంగా ఉంటాయి పాటలు. సో కానీ ఎప్పుడూ రిలీజ్ చేయని హోసన్నా మినిస్ట్రీస్ వాళ్ళు ఈసారి దేవుని కృపను బట్టి మంచి పాటను అయితే ఈసారి రిలీజ్ చేశారు. ఆ పాట చాలా అర్థవంతంగా చాలా బాగుంది. ఈసారి వచ్చిన క్రిస్మస్ సాంగ్స్లలో ఆ పాట నాకు బాగా నచ్చింది. ఆ పాట చాలా అర్థవంతంగా మంచిగా దేవుని మహిమపరిచే విధంగా ఉంది. నాకైతే ఆ పాట నచ్చింది. సో వీలైతే మీరు ఈ పాటను నేర్చుకొని వీలైతే మీరు ఈ పాటను నేర్చుకోండి. సో ఈజీ, నేర్చుకోవడం కూడా ఈజీ. అలాగే నాకు హోసన్నా మినిస్ట్రీస్ నుంచి వచ్చిన ఆ పాట ఒకటి, నాకు ఇంకోటి మన మీకు వీళ్ళు తెలిసే, మీకు మన christian కమ్యూనిటీకి వీళ్ళు తెలుసు ఎవరంటే షారన్ సిస్టర్స్. షారన్ సిస్టర్స్ నుంచి కూడా ఈసారి ఒక పాట వచ్చింది. ఆ పాట కూడా నాకు చాలా బాగా నచ్చింది, చాలా బాగుంది ఆ పాట కూడా. ఆ పాట సంతోష సంబరమే, సంతోష సంబరమే అనే పాట వచ్చింది. ఆ పాట కూడా మీరు వీలైతే వినండి. చాలా వాళ్ళు కూడా చాలా మంచిగా ఆత్మీయంగా రాస్తారు పాటలు. ఆ పాట కూడా చాలా బాగుంది. నాకు ఈసారి నచ్చిన పాటలలో ఆ పాట ఒకటోను, అదొకటి, ఈ హోసన్నా మినిస్ట్రీస్ ఒకటి. హోసన్నా మినిస్ట్రీస్ కొంచెం బాగా నాకు ఇష్టం, నాకు నచ్చింది. ఎందుకంటే అందులోని పదాలు చూడండి ఒకసారి ఎంత బాగున్నాయో అర్థవంతంగా. రక్షకుని జన్మస్థలమా యూదయ బెత్లహేమా, రక్షకుని జన్మస్థలమా యూదయ బెత్లహేమా, ఎందుకో ఇంత భాగ్యము దాచిఉంచే ప్రభు నీ కోసము, ఒకసారి చరణం చూడండి, ఒకసారి చరణం చూడండి. ప్రవచించే నాడు ప్రవక్తలు క్రీస్తు జన్మ శుభవార్తను ఆశించే నాడు కన్యకలు ప్రభువుకు జన్మనివ్వాలని తండ్రి చిత్తమే నెరవేరగా కన్య మరియకే ప్రాప్తించగా జన్మించే యేసు మహారాజుగా కాలము విడిపోయే రెండుగా జన్మించే యేసు మహారాజుగా కాలము విడిపోయే రెండుగా స్తుతియు మహిమ ప్రభావములు ఎల్లవేళల ప్రభుకే చెల్లును. స్తుతియు మహిమ ప్రభావములు ఎల్లవేళల ప్రభుకే చెందును. ఎంత అర్థవంతంగా ఉందో చూడండి. ప్రవచించే నాడు ప్రవక్తలు క్రీస్తు జన్మ శుభవార్తను ఆశించే నాడు కన్యకలు ప్రభువుకు జన్మనివ్వాలని. అయినా కూడా చాలామంది కన్యకలు ఆ రోజుల్లో దేవుడు యేసయ్య మా కడుపులో పుట్టాలి, మా కడుపులో పుట్టాలి అనుకున్నారంట. కానీ మరియమ్మ కడుపులోనే పుట్టారు. ఎందుకంటే అది తండ్రి చిత్తం. చూడండి, ఇప్పుడు మరియమ్మ కడుపులోనే పుట్టడానికి యేసయ్య కారణం అని చూడండి. అసలు ఇంతమంది కన్యకలు ఉన్నారు ఆ రోజుల్లో, ఆ మరియమ్మ కడుపులోనే ఎందుకు జన్మించారు? ఆమె తన పవిత్రతను కాపాడుకుంది, పరిశుద్ధంగా బ్రతికింది. పరిశుద్ధంగా బ్రతికింది కాబట్టి తండ్రి చిత్తం, ఎవరు పరిశుద్ధంగా ఉన్న వాళ్ళ పట్లే దేవుని తండ్రి చిత్తం ఎప్పుడైనా పరిశుద్ధుల పట్లే ఉంటది. కాబట్టి తండ్రి చిత్తమే ఇక్కడ నెరవేరింది. కాలము విడిపోయింది రెండుగా. ఇప్పుడు కాలం రెండుగా విడిపోయింది యేసయ్య పుట్టిన తర్వాత, క్రీస్తు పూర్వం క్రీస్తు శకం. చూసారా, ప్రజలకి యేసయ్య ద్వారానే కాలం రెండుగా విభజించబడిందని. ఇట్లా మనం పాటని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ పోతే చాలా టైం అవుతుంది కాబట్టి, సో నాకు ఎందుకు చాలా మంచి మాటలు, చాలా అర్థవంతమైన మాటలు, మనం ఆత్మీయంగా బలపరచబడే మాటలు, మంచి సువార్తతో కూడిన పాట ఉంది కాబట్టి నాకు ఇది ఎస్పెషల్లీ బాగా నచ్చింది. సో ఈ సంవత్సరం మీరు ఏ పాట పాడాలనుకుంటున్నారు? ఈ సంవత్సరం క్రిస్మస్కి 25th ఏ పాట పాడాలనుకుంటున్నారు? ఏ పాట పాడాలనుకుంటున్నారో అది మీరు మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. సో ఈరోజు ఇవి నా ఒపీనియన్స్ వచ్చేసి. సో నాకైతే పర్సనల్గా ఎవరి మీద ఎటువంటి విద్వేషంగా నాకైతే లేదు. సో నాకున్న ఆలోచన, నాకు అనిపించింది నేను చెప్పాను మీకు. సో ఈరోజు వీడియో వచ్చేసి మనది ఇదన్నమాట. సో వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో తెలియజేయండి, వీలైతే నేను వీడియో చేస్తాను. సో ఇప్పటికే వీడియో లేట్ అయింది. ఇంతవరకు అందరూ వీడియో చూసినందుకు అందరికీ చాలా thank you so much. ఇటువంటి మరిన్ని మ్యూజిక్ సంబంధించిన లెర్నింగ్ విషయాలు, మ్యూజిక్ విషయాలు తెలుసుకోవడానికి మన ఛానల్ చూస్తూనే ఉండండి. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుసుకుందాం. అంతవరకు ప్రైజ్ the lord.